హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా కొన్ని useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. ఈ టిప్స్తో రోజు చేసుకునే పని సింపుల్ అయిపోతుంది. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని useful టిప్స్ అండి. టిప్ నెంబర్ వన్, మనము చింతపండు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో చింతపండు అనేది ఎక్కువసారి అంటే ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకునేటప్పుడు ఏంటి అంటే చాలా త్వరగా పురుగు పట్టేయడము, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోయి మనం రెడ్ కలర్లో చింతపండు తెచ్చామనుకోండి బ్లాక్గా అయిపోతుంది కదా, ఇలా నల్లగా. సో ఎప్పుడైనా సరే చింతపండు అనేది పురుగు పట్టకుండా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మనము ఈ విధంగా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, సో రాక్ సాల్ట్ని ఇలా చింతపండులో మనం వేసుకున్నాం అనుకోండి పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అయితే ఇక్కడ కూడా మరి చింతపండు నల్లగా ఉంది కదా అక్క అని మీకు డౌట్ ఉండొచ్చు, బట్ ఇదైతే నల్ల చింతపండు అండి. మనకి నల్ల చింతపండు ఏంటి అంటే కొనేటప్పుడే నల్లగా ఉంటుంది. సో చింతపండు పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా రాక్ సాల్ట్ని యాడ్ చేయండి. నిమ్మరసం పిండేసిన తర్వాత లెమన్ పీల్ ఉంటుంది కదా, నిమ్మ తొక్కలు. సో ఇవి దేనికి పనికిరావని మనం బయట పడేస్తూ ఉంటాం, కానీ క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ అవుతాయండి. మన ఇంట్లో వాటర్ బాటిల్స్ గట్టు ఉంటూ ఉంటాయి కదా, ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే వాటర్ బాటిల్స్ మనం రెగ్యులర్గా ఇస్తూ ఉంటాము. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటి అంటే అవి డైలీ యూజ్ చేయడం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి, నాచు స్మెల్ వస్తూ ఉంటుంది కదా. సో అలా బ్యాడ్ స్మెల్ పోవాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా బయట పడేసే ఈ నిమ్మ తొక్కలను ఇలా బాటిల్లో వేసుకొని గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసేసి ఈ విధంగా మనం అటు ఇటుగా రఫ్ చేసామనుకోండి, ఆ లోపల ఏదైనా డస్ట్ ఉన్నా సరిపోతుంది. అలాగే నాచు గట్ట మనకి పట్టేస్తూ ఉంటుంది కదండి అడుగు బాగాన. సో అలాంటప్పుడు మనకి ఇలా హాట్ వాటర్ వేసాము, లెమన్ కూడా వేసాం కాబట్టి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మనకి బ్యాడ్ స్మెల్ పోయి మనకి బాటిల్స్ నుంచి కూడా మంచి స్మెల్ అంటే లెమన్ స్మెల్ అనేది వస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలామందికి బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అంటే బెండకాయ ఫ్రై కానీ బెండకాయతో పులుసు గట్ట మనం చేసుకుంటూ ఉంటాం కదా. సో ఏంటి అంటే బెండకాయలు అనగానే అవి చాలా జిగటగా బంకగా ఉంటాయని చాలామంది కట్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, కర్రీ కూడా అలానే ఉంటుందేమో అని. సో మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, బెండకాయ ఫ్రై కానీ లేదా బెండకాయ కర్రీ కానీ మనకి పొడి పొడిగా అసలు బంక జిగటగా లేకుండా నీట్గా కర్రీ కూడా చాలా టేస్ట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే మనం బెండకాయ కర్రీ చేయాలనుకుంటున్నాము అంటే ఫస్ట్ వాటిని వాటర్లోనే మనము ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసి నీట్గా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా, ఇలా బెండకాయలు తీసేసి ఏదైనా ఒక పొడి క్లాత్ తోటి ఇలా తుడుచుకోవాలి. ఇలా తుడవడం వల్ల ఏంటి అంటే మనకి ఆ బెండకాయల పైన ఉన్న వాటర్ ఏదైనా చెమ్మ ఉన్నా సరే మనకి చాలా వరకు పోతుంది. మీరు ఇప్పుడు కట్ చేసి ఫ్రై చేసినా పులుసు చేసినా సరే మనకి కర్రీ అనేది పొడి పొడిగా జిగట లేకుండా వస్తుంది. నెక్స్ట్ మరొక useful టిప్ అండి. మనము ఇలాంటి సొరకాయలు గట్ట మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో ఆనపకాయలు అంటాం మేమైతే. ఈ ఆనపకాయలు ఏంటి అంటే మనము పీలర్ సహాయంతో పీల్ చేస్తూ ఉంటాము. మనకు అందుబాటులో పీలర్ లేదు లేదు మన ఇంట్లోనే పీలర్ లేదు అనుకోండి, అలాంటప్పుడు మనము బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, సో ఈ బాటిల్ క్యాప్ని ఇలా తీసుకొని ఇలా గట్టిగా మనము ప్రెజర్ ఇస్తూ ఇలా రఫ్ చే ఇలా తీసామనుకోండి మనకి ఆ పీల్ అనేది చాలా ఈజీగా ఆ తొక్క అనేది వచ్చేస్తుంది, చాలా త్వరగా రిమూవ్ అయిపోతుంది కూడా. సో ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేయండి. ఇంట్లో పీలర్ లేనప్పుడు లేదా అందుబాటులో లేనప్పుడు, పీలర్ పోయినప్పుడు ఇలా వాటర్ బాటిల్ క్యాప్ తోటి కూడా మనము ఇలా సింపుల్గా తీసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మన టైంని మనీని సేవ్ చేసుకొని మన పని ఈజీ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగా మీకు యూజ్ అవుతాయండి. ఇంట్లో మనము సాంబారు గట్రా చేసుకుంటూ ఉంటాం కదా. సాంబార్ చేసుకునేటప్పుడు నార్మల్గా అయితే మనము అంటే కర్రీస్ ముక్కలన్నీ కూడా వేసేస్తూ ఉంటాం కదండి. బెండకాయలు, సొరకాయ, నెక్స్ట్ ఏంటి అంటే క్యారెట్స్, ఇవన్నీ కూడా వేసేసి వంకాయ ముక్కలు వేసేసి నార్మల్గా చేసేస్తూ ఉంటాం. కానీ సాంబార్ మనం ఎన్ని కాయగూరలు వేసినా ఎంత పులుపు వేసినా సరే సాంబార్ పొడి ఉంటేనే దానికి టేస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, నేను సాంబార్ పొడి గురించి కొంచెం అంటే ఒక టూ స్పూన్స్ వరకు కందిపప్పు, టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పును వేసేసి బాగా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లో వేసుకున్నాను. అలాగే చూడండి ఇక్కడ వన్ స్పూన్ వరకు రైసు, అలాగే మిరియాలు, ధనియాలు కూడా వేసుకున్నానండి. వీటన్నింటిని బాగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, సో ఎండుమిర్చిని కూడా నేను ఇక్కడ ఒక పది వరకు కూడా యాడ్ చేశాను. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి, మరి మాడిపోయినంత వరకు ఉంచకూడదు. ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో ఒక వన్ స్పూన్ వరకు కూడా పసుపుని యాడ్ చేయండి. పసుపుని యాడ్ చేసేసి మనము ఫ్రై చేసుకున్న వాటన్నింటిని కూడా మిక్సీలో వేసేసుకొని మనము పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే అన్ని ముక్కలు వేసాను. కానీ మనము పౌడర్ అంటే సాంబార్ పొడి వేయకపోతే అసలు ఆ టేస్ట్ ఏమీ బాగోదు. మరి నేనైతే ఇక్కడ మనం అన్ని టూ స్పూన్స్ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి ఒక టూ స్పూన్స్ పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేసినా సరే ఘాటుగా ఉంటుంది, మిరియాలు వేసాం కదా. సో అందుకోసం వన్ స్పూన్ లేదా టూ స్పూన్స్ వేసేసుకొని మనం ఇలా కనుక రెగ్యులర్గా సాంబార్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే రోజు తినే అన్నం కంటే కూడా రెండు మూడు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ useful టిప్ అండి, మనం ఇంట్లో నైట్ టైం చాలామంది పుల్కాలు చపాతీలు తినే అలవాటు ఉంటూ ఉంటుంది. చాలామంది రెగ్యులర్గా ఈ చపాతీలే తింటూ ఉంటారండి, మార్నింగ్ కానీ లేదా నైట్ టైం కానీ. సో అలాంటప్పుడు చపాతీ కర్ర ఉంటుంది కానీ ఒక్కొక్కసారి చపాతీ పీట అయితే ఉండదు కదా. సో పీట లేనప్పుడు మళ్ళీ ఎక్కడెక్కడో పెట్టేసి మనం మర్చిపోయి ఇంకా టైం వేస్ట్ చేయడం కంటే కూడా ఇంట్లో ప్లేట్స్ ఉంటాయి కదా, మనము భోంచేసేటప్పుడు ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్ను ఒకటి తీసేసుకొని ఈ విధంగా పెట్టేసి ఇలా కనుక మనము పిండి వేసేసి ఇలా రుద్దుకుంటూ కనుక చేసామనుకోండి చపాతీలు మనకి చాలా నీట్గా ఆ షేప్ కూడా మారదండి. అంటే ప్లేట్ పైన చేస్తున్నాం కదా, షేప్ ఏమైనా మారిపోతుందేమో అని, బట్ అలా ఏం కాదు. మనం పీట పైన చేస్తే ఎలా అయితే వస్తుందో యాస్టీజ్గా ఈ విధంగా ప్లేట్ పైన చేసినా సరే అలాగే వస్తుంది. ఈ విధంగా మనము ఇలా రఫ్ చేసుకుంటే చాలండి. చపాతీ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో చూసారు కదా, ఇలాంటి సింపుల్ useful టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిచెన్ టిప్సే కాకుండా మన ఛానల్లో cleaningtips, cleaning videos కూడా ఉన్నాయి, చూ తప్పకుండా చూడండి. మనకి washrooms, bathrooms, western toilets అవ్వచ్చు, ఇండియన్ టాయిలెట్స్ అవ్వచ్చు. సో వీటిని మనము ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి పైసా ఖర్చు లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి.
మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు రుబ్బు కానీ లేదా ఇడ్లీ రుబ్బు గట్టి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అయితే ఒక్కొక్కసారి ఏంటి అంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఒక్కొక్కసారి పులిసిపోయి ఇది మనకి పుల్లటి స్మెల్ అనేది వస్తుంది. తిన్నా సరే అది బాగోదండి, పిల్లలు కూడా తినడానికి అస్సలు నచ్చరు కదా. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఇది ఎక్కువగా పులిసిపోకుండా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడైపోకుండా ఈ రుబ్బు అనేది మనకి ఫ్రెష్ ఫ్రెష్గా ఉండాలి అంటే మాత్రం తమలపాకులు ఉంటాయి కదా. నేనైతే ఇక్కడ ఒక తమలపాకు తీసుకున్నాను. తమలపాకును తీసేసుకొని ఈ విధంగా మనం రుబ్బులో వేసుకున్నాం అనుకోండి, మనకి ఇది ఏంటి అంటే మరీ పులిసిపోకుండా మరీ పాడైపోకుండా మనకి బాగుంటుంది. పొద్దున్న మీరు రుబ్బు ఏది అంటే దోశ కానీ లేదా అట్టు ఏదైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా మనకి చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching.